నమస్తే, welcome to Vennela Flutes. Vennela Flutes YouTube ఛానల్లో ఈ మధ్య వీడియోస్ అప్లోడ్ అవ్వడం తగ్గినాయి. కొన్ని అనివార్య కారణాల వలన నేను వీడియోస్ ఎక్కువ చేయలేకపోతున్నాను, క్షమించండి. 2-3 చేశాను. ఇది కస్టమైజ్ పూర్తి A bass, diameter 3.5 mm. యాక్చువల్గా 220 mm డయామీటర్ చేయాల్సిన ఫ్లూట్ 3.5 23 పాయింట్ అంటే ఏ షార్ప్ చేయాల్సిన ఫ్లూటును, సారీ ఎఫ్ షార్ప్ చేయాల్సిన ఫ్లూటుని నేను ఏ బేస్లో చేశాను, కస్టమైజ్ అనమాట. ఇక్కడ వేళ్ళు దగ్గర రావాలని చెప్పేసి సిస్టర్ చాలా చిన్న వేళ్ళు ఉన్నాయి. అంగయార్ కన్ని అని సేవర్ దగ్గర తమిళనాడులో ఉంటుంది. చాలా నియర్ బై చేయాలని చెప్పేసి కస్టమైజ్ చేశాను. చాలా పక్కలో వస్తాయి ఇవి. యాక్చువల్ అయితే ఇక్కడ వస్తాయి, అంటే 1 సెంటీమీటర్ దగ్గర దగ్గర తగ్గేయడానికి డయామీటర్ ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత శ్రీహరి సార్ అని గట్టుపల్లి ఉంటారు, సార్ కోసం ఈ ఫ్లూటు. ఇది సి షార్పు, ఇది ఎఫ్. భాస్కర్ సార్ సీనియర్, నాకు చాలా చాలా రోజుల నుంచి ఫ్లూట్స్ తీసుకుంటున్నాడు, ఆయన కోసం భాస్కర్ సార్ తిరుపతి. ఇది ఏ బేస్ చూపిస్తాను. నెక్స్ట్ సి షార్ప్ అంటే శ్రీహరి సార్ గట్టుపల్లి.
ఇదండి నెక్స్ట్. సారీ, ఇది ఎఫ్ అని చెప్పాను, జీ అండి ఇది. ఇదండి శృతికి తాన్పురాకు అన్ని స్వరాలు పర్ఫెక్ట్గా, మిడ్ సౌండ్ కూడా అన్ని పర్ఫెక్ట్గా Vennela ఫ్లూట్ తయారు చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. థ్రెడ్డింగ్ డిఫరెంట్ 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 కాకుండా మూడు చోట్లకు వెళ్ళే మూడు ఫ్లూట్స్ డిఫరెంట్గా ఉంటే ఒకటే రకం థ్రెడ్ వేశాను, చాలా బాగుంది. థ్రెడ్డింగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు నా వీడియో, పలానా చోటు నుంచి అని టైప్ చేసి కామెంట్ చేస్తే ఫ్లూట్ మేకర్గా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాంటి ఫ్లూట్స్ తెలుగు గడ్డ మీద కాదు, ప్రపంచంలో ఏ మారుమూల ఉన్నా కూడా తెలుగు వాళ్ళు నాకు కాల్ చేసి చెప్తే మంచి ఫ్లూట్స్ మీకు పంపించడానికి అందుబాటులో రేటు, అది అన్నిటికన్నా ముఖ్యమైనది. పై స్థాయిలో ఉన్న రేటును అందుబాటు రేటుకి ప్రొఫెషనల్ ఫ్లూట్స్, క్వాలిటీ ఫ్లూట్స్ అందుబాటులోకి తెస్తున్నాను. 5 సంవత్సరాల నుంచి అదే స్థితిలో ఉన్నాను, ఇప్పటికి కూడా ఉన్నాను. మీకు అందుబాటులో రేటు చాలా పై స్థాయిలో ఉన్నదాన్ని మీకు అనుకూలంగా రేట్లో చేసిస్తున్నాను, గమనించండి. నచ్చితే ఆర్డర్ ఇవ్వండి. 7815812326 ఈ నెంబర్ కాల్ చేసి వాట్సాప్ చేసి మీరు కాంటాక్ట్ కావచ్చు. ధన్యవాదాలు. Thank you very much.